Hi viewers, welcome to our channel. ఈ వీడియోలో మనం మెయిన్గా మాట్లాడబోయే విషయం ఏంటంటే, pawan kalyan అనే వ్యక్తి సమస్యల పరిష్కారానికి ఎంత నిబద్ధతగా నిజాయితీతో కట్టుబడి ఉంటాడు, ఖచ్చితంగా రాజకీయాల్లో అకౌంటబిలిటీ, ముఖ్యంగా జవాబుదారీతనం, అంటే ఇచ్చిన మాట నిలబెట్టుకోవడానికి ఇప్పటి వరకు ఎంతోమంది రాజకీయ నాయకులు వచ్చారు పోయారు తప్పితే ఎవరు కూడా ఇచ్చిన మాటలో 100కి 100% పూర్తి చేసిన దాఖలాలు అయితే లేవు. కానీ pawan kalyan అనే వ్యక్తి ఎక్కడికి వెళ్ళినా కానీ ఏదో ఒక సమస్య వింటూనే ఉంటారు. ఆ సమస్యని సంవత్సరం కానీ, రెండేళ్ళైనా, మూడేళ్ళైనా, పదేళ్ళైనా కానీ ఆ సమస్య గుర్తుపెట్టుకుంటారు. తన టైం వచ్చినప్పుడు వెంటనే కూడా సమస్య పరిష్కారం జరుగుతుంది. అయితే తాజాగా చూసుకుంటే ఫిబ్రవరి 14వ తారీఖున pawan kalyan గారు, అంటే ఫిబ్రవరి నెలలో తమిళనాడు, కేరళలో ఉన్న కొన్ని ఆధ్యాత్మిక దేవాలయాలకి యాత్రకు వెళ్ళడం జరిగింది. pawan kalyan, తన కొడుకు అకిరానందను అండ్ మెయిన్గా తన స్నేహితుడు ఆనంద్ సాయి, వీళ్ళ ముగ్గురు కలిసి తమిళనాడు, కేరళ రాష్ట్రాల్లో ఉన్న దేవాలయాల్ని సందర్శించడం, అంటే యాత్రకు వెళ్ళడం జరిగింది. అయితే ఈ యాత్రలో భాగంగా ముఖ్యంగా చూసుకుంటే తమిళనాడు రాష్ట్రంలోని పళని అనే ఏరియాలో సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి సంబంధించిన ఆలయం ఏదైతే ఉందో అక్కడికి భక్తుల రద్దీ అనేది ఎక్కువగా ఉంటుంది. కానీ అక్కడికి భక్తులు వెళ్ళడానికి ఏదైతే ఈ ప్రయాణ సదుపాయం ఏదైతే ఉందో, ట్రాన్స్పోర్టేషన్ ఏదైతే ఉందో అది చాలా ఇబ్బందికరంగా మారింది. సుమారుగా ఆంధ్రప్రదేశ్ నుంచి ఈ పళని అనే ఏరియాకి వెళ్ళడానికి 505 కిలోమీటర్ల దూరం అయితే ఉంది. సుమారుగా 3-4 బస్సులు అయితే మారవలసిన అవసరం అయితే ఉంది. అయితే గతంలో pawan kalyan గారు ఫిబ్రవరిలో ఈ యాత్రకు వెళ్ళినప్పుడు అక్కడ మీడియా ముఖంగా మాట్లాడుతూ ఖచ్చితంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం తరపు నుంచి ఈ సమస్యను నేను పరిష్కరిస్తానని చెప్పి pawan kalyan గారు చెప్పారు. ఈరోజు నిన్న కాక మొన్న ఆయన 2 రోజుల క్రితం ఆ సమస్యకి ఒక ఫుల్ స్టాప్ పెట్టి ఆ సమస్య ఇంకెప్పుడు కూడా పునరావృతం కాకుండా pawan kalyan గారు అయితే ఆ సమస్య పరిష్కారం చేసి మాట నిలబెట్టుకున్నారు. ఏంటి అని అంటే ముఖ్యంగా 2 రోజుల కిందట pawan kalyan గారి కార్యాలయంలో, అంటే ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రి కార్యాలయం దగ్గర తిరుపతి నుంచి పళని వెళ్ళే ఒక ఆర్టీసీ సూపర్ లగ్జరీ బస్సును అయితే ఆయన ప్రారంభోత్సవం చేయడం జరిగింది. ముఖ్యంగా ఆర్టీసీ చైర్మనే కానీ, రవాణా శాఖ మంత్రి కానీ, pawan kalyan గారు, ఎమ్మెల్సీలు తదితర నాయకుల సమక్షంలో ఈ బస్సునైతే ప్రారంభించడం జరిగింది. కేవలం ఈ తిరుపతి నుంచి పళని వెళ్ళడానికి గతంలో చాలా బస్సులు మారడం, ముఖ్యంగా ఈ గంటల వ్యవధి వేచి ఉండడం, ముఖ్యంగా డబ్బులు కూడా ఎక్కువగా ఖర్చు అవ్వడం, చాలా ఇబ్బందులు అయితే భక్తులైతే ఫేస్ చేయడం అయితే జరిగింది. ప్రతిరోజు కూడా తిరుపతి నుంచి పళని వెళ్ళడానికి ప్రత్యేకించి కూడా ఏపీఎస్ఆర్టీసీ తరపు నుంచి ఒక ప్రత్యేకమైన బస్సును అయితే ప్రారంభించడం అయితే జరిగింది. ఇప్పుడు భక్తులకి ప్రయాణ సదుపాయం అనేది చాలా సులభంగా తక్కువ ఖర్చుతో అయ్యే విధంగా pawan kalyan గారు అయితే ఈ నిర్ణయం తీసుకొని ఈ సమస్యను పరిష్కారం చేయడం జరిగింది. గతంలో ఆయన మీడియా ముఖంగా మాట్లాడారు, ఖచ్చితంగా నేను ఈ సమస్య పరిష్కరిస్తాను, ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకువెళ్తాను, వెంటనే కూడా ఇది పరిష్కారం చేస్తానన్నారు. కరెక్ట్గా 47, 48 రోజుల్లో ఈ బస్సును అయితే తిరుపతి నుంచి పళనికి వెళ్ళే బస్సును అయితే pawan kalyan గారు ప్రారంభించారు. ఇలాంటి వెంటనే కూడా పరిష్కరించిన కార్యక్రమాలు ఎన్నో ఉన్నాయి, ఒకటి రెండని కాదు. pawan kalyan గారు ఒక గుడికి వెళితే ఒక సమస్య, pawan kalyan గారు పర్యటనకు వెళ్తే ఒక సమస్య, లేదనంటే ఏదైనా సభా కార్యక్రమానికి వెళ్తే ఒక సమస్య, ఎక్కడికి వెళ్ళినా కానీ ఏదో ఒక సమస్య ఆయన దృష్టికి రావడం, ఆయన వెంటనే కూడా ప్రభుత్వం దృష్టికి తీసుకువెళ్ళి ఆ సమస్యను పరిష్కరించడం జరుగుతుంది. ఒకవేళ ప్రభుత్వం దృష్టికి తీసుకువెళ్ళినా కానీ నిధులు రావడం లేట్ అయినా కానీ ఆయన వెంటనే కూడా తన సొంత జోబులో డబ్బులు పెట్టి ఆ సమస్యను పరిష్కరించడం జరుగుతుంది. మీకు ఎగ్జాంపుల్గా చూసుకుంటే గతంలో pawan kalyan గారు గిరిజన ప్రాంత ప్రజలకి రోడ్లు వేయించానని చెప్పి వెళ్ళారు. రోడ్లు వేయించడం వరకు కూడా బాగానే ఉంది, కానీ ఆ గిరిజన ప్రాంతాల్లో ఒక గ్రామంలో ప్రత్యేకించి కూడా ఒక పాఠశాల అయితే కూలిపోయిన పరిస్థితులు అయితే ఉంది. అక్కడ 48 మంది పిల్లలు చదువుకుంటుంటే వాళ్ళందరూ వచ్చి pawan kalyan గారి దగ్గరికి వచ్చి మాకు ఇలా స్కూల్ కట్టించండి అని చెప్పి అడిగితే ఆయన మాట ఇచ్చారు. ఈ రోజుకి ఆల్రెడీ స్కూల్కి సంబంధించిన పునాదులన్నీ వేయడం జరిగింది, ప్రహరీ గోడలు కట్టడం జరిగింది. అక్కడ ప్రత్యేకించి కూడా వాళ్ళకి తాగునీరుకి ఒక బోరు కూడా తీయించడం జరిగింది. కానీ ఇవన్నీ కూడా తన సొంత జోబిలో డబ్బులు ఖర్చు పెట్టి చేయడం అయితే జరిగింది. ఎందుకంటే రాష్ట్ర ప్రభుత్వం తరపు నుంచి నిధులు రావడం అనేది చాలా ఆలస్యం అయ్యే అవకాశం ఉంది. అసెంబ్లీలో మాట్లాడాలి, సీఎం గారి దృష్టికి తీసుకెళ్ళాలి, ముఖ్యంగా ఆర్థిక శాఖ మంత్రి గారు అప్రూవల్ రావాలి. అలా విడతల వారీగా నిధులు అనేవి రావడం లేట్ అవుతుంది. ఇక్కడ పిల్లలు కష్టాలు పడుతున్నారని చెప్పి pawan kalyan గారు తన మంచి మనసుతో వెంటనే కూడా సొంత నిధులు pawan kalyan పేరు మీద ఏదైతే సొంత ట్రస్ట్ ఉందో ఆ ట్రస్ట్ పేరు మీద ఈ పనులన్నీ కూడా చేయించడం జరిగింది. గతంలో ఒక గిరిజన గ్రామానికి చెందిన ఒక గిరిజనుడే స్వయంగా ఆ గ్రామానికి చెందిన వ్యక్తి మాట్లాడడం అయితే ఇప్పుడు సోషల్ మీడియా అంతా కూడా వీడియో వైరల్ అవుతుంది. అది pawan kalyan గారికి ఉన్న నిబద్ధత, నిజాయితీ అనేది. అంటే pawan kalyan గారు ఏదైతే ఒక మాట మీద నిజాయితీతో పనిచేస్తారని చెప్పి మనం ఎప్పటి నుంచో కూడా అనుకుంటున్నామో, ఈరోజు ఆయన పదవిలోకి వచ్చిన తర్వాత కూడా అదే మాట మీద నిలబడి ఈరోజు ఎక్కడ సమస్య ఉందంటే అక్కడ ఆ సమస్యని తన వల్ల సొంత డబ్బులతో ఖర్చు పెట్టి వెంటనే చేస్తున్నారు, లేదంటే ప్రభుత్వం దృష్టికి తీసుకువెళ్తున్నారు, ఆ విధంగా ట్రై చేస్తున్నారు, ఈ విధంగా ట్రై చేస్తున్నారు. అంటే ఏ విధంగా చేసినా కానీ అక్కడ సమస్య ఏదైతే ఉందో ఆ సమస్య వెంటనే పరిష్కారం అవ్వాలి. ఆ సమస్య పరిష్కారం అయిన తర్వాతే pawan kalyan అనే వ్యక్తి ప్రశాంతంగా నిద్రపోయేటట్టు కనబడుతున్నాడు. ఏది ఏమైనా సరే pawan kalyan అనే వ్యక్తి రాజకీయాల్లో జవాబుదారీతనంగా మాట నిలబెట్టుకునే విధంగా వ్యవహరిస్తున్నాడని చెప్పి మనం చాలా గట్టిగా చెప్పవచ్చు.